అందరికీ నమస్కారం. 2024 ఫిబ్రవరి 9న మౌని అమావాస్య రాబోతుంది. దీనికే చోలంగి అమావాస్య అని పేరు. ఇది శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి దాన్ని శుక్ర అమావాస్య అంటారు. ఇది 100 సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన అమావాస్య. చాలామంది ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారు. అందులో ప్రధానమైనది డబ్బు సమస్య. ఎందుకంటే మానవ జీవితంలో వచ్చే అనేక ఇబ్బందులకు, ఆందోళనలకు డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. అటువంటి డబ్బు సమస్యలు రాకుండా ఉండాలి అంటే శుక్ర అమావాస్య రోజున ఏమి చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమావాస్య అనేది చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున చేసే పూజలు, వ్రతాల వలన మీరు మీ సమస్యల నుండి బయటపడవచ్చు. చాలామంది వారికి ఉండే దోషాలను తొలగిపోవడానికి అమావాస్య రోజునే ఎక్కువగా గ్రహశాంతులు జరుపుకుంటూ ఉంటారు. దీని వలన మీరు ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తీసుకొచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. 7 తరాలకు సరిపడా ఆస్తి వస్తుంది. లక్ష్మీదేవి శాశ్వతంగా మీ ఇంట్లో ఉండిపోతుంది. అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుంది. మీకు ఉండే దోషాలు, కష్టాలు అన్నీ పోతాయి. ఎందుకంటే ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా శక్తివంతమైనది, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఈ అమావాస్య రోజు తప్పక ఈ రెండు వస్తువులను కూడా ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మరి ఈ శుక్ర అమావాస్య రోజు మీ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. శుక్ర అమావాస్య, ఈ అమావాస్య రోజు ఒక్కసారి ఓం నమ శివాయ అంటే చాలు, కోటి రేట్ల పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెప్తున్నారు. ఒక్కసారి ఓం నమ శివాయ అంటే చాలు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే ఈశ్వరుడు ఐశ్వర్యకారకుడు కాబట్టి. అంతేకాకుండా మీరు చేసే పనులలో విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ మౌని అమావాస్యతో కలిసి వస్తున్న శుక్ర అమావాస్య రోజు ఒక రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఆస్తి వస్తుందని పండితులు చెప్తున్నారు. ఆ వస్తువులలో మొదటిది గల్లులుప్పు. శుక్రవారం రోజు ఉప్పు కొంటుందని అందరికీ తెలిసిందే. కానీ అమావాస్యతో కలిసి వచ్చిన శుక్రవారం రోజు గల్లులుప్పు కొంటే 1000 రేట్ల అధిక ఫలితం వస్తుందని శాస్త్రాల్లో ఉంది. కనుక ఈ అమావాస్యని ఎవ్వరూ వదులుకోకండి. ఈరోజు 20 రూపాయలు పెట్టి ఒక గల్లులుప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వలన ఆ ఉప్పు ప్యాకెట్ వెనకాల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం, ఆస్తి వస్తాయి.
తిరిగిలేని రాజయోగం పడుతుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ఇలాగా ఈరోజు కొని తెచ్చుకున్న గలలుప్పును కూరలో వాడుకోవచ్చు, లేదా దిష్టి తీయడానికి సపరేట్గా పెట్టి వాడుకోవచ్చు. ఇలా ఉప్పును మీకు కావలసిన విధానంగా వాడుకోవచ్చు. కానీ ఈ అమావాస్య రోజు మాత్రం తప్పకుండా ఒక ఉప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. గల్లుప్పు, దొడ్డుప్పు, క్రిస్టల్ సాల్ట్ అని ఉప్పును పిలుస్తారు రకరకాలుగా. మన నెగిటివ్ ఎనర్జీని తీసివేయడానికి వాడుతూ ఉంటాము, దిష్టి తీయడానికి వాడుతూ ఉంటాము, వంటల్లో వాడుతూ ఉంటాము. లక్ష్మీదేవితో పాటుగా ఉప్పు కూడా సముద్రం నుండి పుట్టిందని, అందుకే ఈ ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమని శాస్త్రాలలో ఉంది. కనుక అందరూ కూడా ఈ అమావాస్య రోజు తప్పక ఒక ఉప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. రెండవ వస్తువు ఏమిటంటే మినుములు. అవును, ఈ మినుములు అమావాస్య రోజు మినప గుళ్ళు కొని తెచ్చుకుంటే చాలా సంతోషం. ఈ ఇంట్లో ఉప్పులు మినపగుళ్ళు ఉన్నా సరే కేజీ లేదా అర కేజీ మినపగుళ్ళు తెచ్చుకోండి. ఈరోజు మినుములు కొంటే చాలా మంచిది. మినుములు తెచ్చుకునే వాటిని వంటగదిలో పెట్టుకుంటే చాలా విశేషమని ఫలితం అనేది వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ధన ఆకర్షణ పెరుగుతుంది. గ్రహ దోషాల నుండి విముక్తి కలుగుతుంది. సమస్యల నుండి బయటపడగలుగుతారు. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి ఈరోజు ఎలాగైనా సరే మునుములు కొని ఇంటికి తెచ్చుకోండి. ఈరోజు ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును తెచ్చుకున్న అవసరం ఉన్న వారు ఈ రెండు వస్తువులను కొని తెచ్చుకున్న సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రెండు వస్తువులతో పాటు ఈరోజు పటికను కూడా తెచ్చి కొని తెచ్చుకోవాలి. పటికను ఆలమ్మని కూడా అంటారు. ఇది పూజా స్టోర్లలో లభిస్తుంది. బయట కొన్ని షాపుల్లో కూడా, కిరాణా షాపుల్లో కూడా ఇది తిరుగుతుంది. పటిక గడ్డలు ఎక్కడ పడితే అక్కడ అమ్ముతూ ఉంటారు. ఈరోజు ఒక పావు కిలో పటిక తెచ్చుకొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వలన చాలా పెద్ద కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఎందుకంటే తెలుపు రంగులో ఉండే ఈ పటిక అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కాబట్టి ఈరోజు పటికను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న పటికకు పసుపు కుంకుమతో బొట్లు పెట్టి ఒక ఎర్రటి వస్త్రంలో వేసి మూట కట్టి మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గర కట్టండి. ఇలా కట్టడం వలన మీ ఇంటి పైన చెడు దృష్టి, నరదిష్టి, నరకన్ను అన్నీ పోతాయి. కనుక వీలైన వారు పటికను కూడా కొని తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ అమావాస్య రోజు ఒక 5 వస్తువులను దానం చేస్తే కోటి జన్మల పుణ్యం వస్తుందని శాస్త్రాలు ఉన్నది. ఆ 5 వస్తువుల్లో ఏమిటో తెలుసుకుందాం. మౌని అమావాస్య నాడు స్నానం చేసి ఆ తర్వాత ధాన్యాన్ని అంటే బియ్యాన్ని బ్రాహ్మణుడికి కానీ లేదా పేదవాడికి కానీ దానం చేయాలి. ఇలా చేయటం వలన పూర్వీకులు ఇహలోక యాత్రలో ఆహారాన్ని పొందుతారని, ఆ ఆహారంతోనే వాళ్ళు సంతృప్తి చెందుతారని పెద్దలు చెబుతున్నారు.
ఇక రెండవది ఆవు పాలు. ఈ రోజున ఆవు పాలను ఎవరైతే పేదవారికి దానం చేస్తే మీ పూర్వీకులు మోక్షాన్ని పొంది సంతృప్తి చెందుతారు. ఆవు పాలను దానం చేయడం ద్వారా దేవతలు, పితృదేవతలు కూడా సంతోషిస్తారు. మూడవది ఆవ నూనె. మౌని అమావాస్య రోజు ఆవ నూనెను అవసరమైన దానికి దానం చేయడం వలన పూర్వీకుల ఆశీర్వాదం జీవితంలోని లభిస్తాయి. ఈ రోజున ఆవు నూనెతో పాటు నువ్వుల నూనె, జామకాయ, అన్నము దానం చేయడం ద్వారా శుభప్రదంగా భావిస్తారు. నాలుగవది దుప్పటి. మౌని అమావాస్య రోజు పేదవారికి దుప్పటి దానం చేయడం ఉత్తమం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారము దుప్పటిని దానం చేయడం వల్ల గ్రహాల ప్రభావం తగ్గుతుంది. పూర్వీకుల మోక్షానికి కూడా సహాయపడుతుంది. పూర్వీకులు దుప్పట్లను దానం చేయడంతో సంతోషిస్తారు. వారి వారి వారసులు సంతోషంగా ఉండాలని ఆశీర్వదిస్తారు. అలాగే పంచదార. ఈరోజు పేదవారికి పంచదార దానం చేయటం వల్ల మీ జీవితం మధురంగా మారుతుంది. ఆర్థిక సమస్యలు తీరుతాయి, కష్టాలు పోతాయి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. కనుక మీరు కూడా ఈ 5 వస్తువులలో ఏదో ఒకటి దానం చేసి శుభ ఫలితాలను పొందండి. అమావాస్య రోజున కేవలం శాకాహారాన్ని మాత్రమే తినాలి, మాంసాహారాన్ని తినకూడదని పండితులు చెప్తున్నారు. ఇంట్లో మగవారు మధ్య ముట్టుకోకూడదు. ఎవరైతే మాంసాహారాన్ని ఈ అమావాస్య రోజు తిన్నట్లయితే వారికి సమస్యలు తప్పవు. అంతేకాకుండా వీరు చేసే పనులలో, బిజినెస్లో నష్టాలు ఏర్పడతాయి. దీని వలన ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి అమావాస్య రోజున కేవలం శాకాహారాన్ని మాత్రమే తినాలి. ఈ రోజున లక్ష్మీదేవికి, ఆ పరమేశ్వరుడికి సమర్పించినటువంటి బియ్యంతో చేసిన ఏదో ఒక పదార్థాన్ని దద్దోజనం లేదా పరమాన్నం ఈ రెండింటిని తయారు చేసి ఆ పరమేశ్వరుడికి, లక్ష్మీదేవికి సమర్పించిన తర్వాత ప్రసాదంగా మీరు తీసుకోవడం వలన మీ పనులలోని విజయం కలిగి మీరు అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను పొందుతారు. అమావాస్య రోజున మీరు కూడా మాంసాహారాన్ని తినడం మానేసి శాకాహారులుగా తీసుకోవడం వలన శివ అనుగ్రహంతో మీకు ధనం ప్రాప్తిస్తుంది. దీని వలన మీరు కూడా కుటుంబంతో ఆనందంగా జీవించటమే కాకుండా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఉంటారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆ మౌలి అమావాస్య రోజు కంపల్సరీగా ఈ విధానంగా చేయడానికైతే ట్రై చేయండి. ఉప్పు పటిక కానీ చక్కెర కానీ ఏదన్నా ఒకటి తీసుకొచ్చుకోండి.